కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము తొంభై వచనము తొంభై ఒకటో వచనం చదువుదాం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము పంతొ తొంభైవ వచనము తొంభై ఒకటవ వచనం చదువుకుందాం. నీ విశ్వాసత తరతరములుండును, నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరముగా నున్నది, సమస్తము నీకు సేవ చేయుచున్నవి. కావున నీ నిర్ణయం చొప్పున అవి నేటికి నీ స్థిరపడి ఉన్నవి. ఇక్కడ చదువుకున్న వాక్యములో గమనిస్తే ఇక్కడ చూడండి, నీవు భూమిని స్థాపించితివి, అవి స్థిరముగా నున్నవి, స్థిరముగా నున్నది, సమస్తము నీకు సేవ చేయుచున్నవి. దేవుడు ఆయన ఈ సృష్టిని అంతటిని కూడా ఆరు దినాలలో కలిగించినాడు. సృష్టి యావత్తు మానవులని, సృష్టి యావత్తు కూడా ఆరు దినాలలో కలిగించినాడు. ఎంతో ఒక గొప్ప వివేకం కలిగిన దేవుడు కనుక ఒక గొప్ప వివేకముతోని ఆయన జ్ఞానంతోని ఈ సృష్టి యావత్తునంతా కూడా కలిగించి మరి ఈ సృష్టినంతటిని కూడా ఏలుచున్నాడు ఆయన. వాటిని కలగజేసినప్పుడే దేవుడు వాటికి ఒక క్రమం పెట్టినాడు. వాటికి ఏదైతే క్రమం పెట్టినాడో, ఏదైతే ఆజ్ఞాపించినాడో, ఏదైతే పాటించమని చెప్పినాడో, నేటికి అవన్నీ కూడా ఒక్కటి కూడా క్రమం తప్పకుండా దేవుడు కలిగించిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఈ యొక్క ప్రకృతి అంతా కూడా, అంటే భూమి, ఈ యొక్క సముద్రము, ఈ యొక్క జంతువులు, పక్షులు, సముద్ర మస్తములు, గాలి, తుఫాను, ఈ యొక్క ఫలమిచ్చే భూమి, సూర్యచంద్రులు, నక్షత్రాలు, ఇంకా దేవుడు కలిగించిన ప్రతి ఒక్కటి కూడా దేవుని యొక్క మాటకు లోబడుతున్నవి.
వాటన్నిటికీ ఒక ఆజ్ఞ ఇచ్చినాడు. ఆదిలోనే దేవుడు ఆజ్ఞ ఇచ్చినాడు. నేటి వరకు అవి ఆ విధంగానే దేవుని మాటకు లోబడి దేవుని మాట ప్రకారం అవన్నీ కూడా చేస్తున్నవి. చూడండి, ఎంత గొప్ప దేవుడో చూడండి మన దేవుడు. ఈ శూన్యంలో ఈ భూమిని వ్రేలాడదీసినాడు. సూర్యుని చుట్టూ ఈ భూమి మిగతా గ్రహాలు తిరుగుతున్నప్పుడు కూడా కొంచెం అటు కానీ ఇటు కానీ కుడికి కానీ ఎడమకు కానీ తొలగకుండా దేవుడు ఏదైతే క్రమం పెట్టినాడో, ఆజ్ఞ పెట్టినాడో అదే క్రమంలో అవి తిరుగుతున్నారు. ఒక్కటి కూడా అటు ఇటు కదట్లేదు. వాటి వాటి క్రమంలోనే భూమి తిరుగుతూ ఉంది సూర్యుని చుట్టూ. చూడండి, అన్ని గ్రహాలు ఉన్నప్పుడు కూడా ఒక్కటి కూడా ఒకదానికొకటి గుద్దుకోకుండా దేవుడు నిర్ణయించిన ఆ గీతలోనే ఆ క్రమంలోనే తిరుగుతూ ఉన్నాయి. కానీ మనం కొంచెం కూడా కదట్లేదు. ఇంత గొప్ప దేవుడు మన దేవుడు. ఆదిలోనే ఒక ఆజ్ఞ ఇచ్చినాడు. ఆ ఆజ్ఞని నేటి వరకు అవి గైకొంటున్నవి. ఈ సృష్టి, ఈ ప్రకృతి అంతా కూడా దేవుని మాట ప్రకారము నడుస్తుంది. ఒక నోరు లేని ఒక సముద్రము, ఒక నోరు లేని గాలి, ఒక నోరు లేని భూమి, ఈ జంతువులు, ఇవన్నీ కూడా దేవుని మాట గీత దాటకుండా దేవుని మాట ప్రకారం నడుస్తుంది. ఆయన ఆజ్ఞ లేకపోతే అసలు ఈ భూమి కూడా ఫలం ఇవ్వదు. దేవుని ఆజ్ఞ వలన ఈ భూమి ఫలం ఇస్తుంది. దేవుని ఆజ్ఞ వలన వర్షం వస్తున్నది. అలాగనే మరి ప్రతి ఒక్కటి కూడా, గాలి కూడా దేవుని ఆజ్ఞ వలన వస్తుంది. ఇవన్నీ కూడా దేవుడే ఈ మనుషులకి దేవుడు దయచేసినాడు. చూడండి, ఈ సృష్టిని దేవుడు ఇంత అద్భుతంగా చేసినాడు. ప్రకృతి అంతా కూడా దేవుని మాటకు లోబడుతుంది. ఇప్పటికి కూడా ఆయన సేవ, ఆయనకు సేవ చేయుచున్నవి, ఆయన చిత్త ప్రకారం నడుస్తున్నవి నేటికి.
మానవునికి దేవుడు కలుగజేసి వీటన్నిటిపైన అధికారం ఇచ్చినాడు. దేవుడు అన్నాడు, ఇదిగో ఆదామా, ఇవన్నీ నీకు ఇస్తున్నాను, సమస్తాన్ని నువ్వేలు అని చెప్పినాడు దేవుడు. కానీ మానవుడు దేవుని మాటకు లోబడకపోవడం వలన, వద్దన్న పన్ను తిని పాపం చేయడం వల్ల దేవుని యొక్క మహిమను కోల్పోయి, పరిశుద్ధతను కోల్పోయి, దేవునితో ఉన్న సవాసం కోల్పోయి, దేవుని మాటకు లోబడకపోవడం వలన ఎప్పుడైతే దేవుని మాటకు లోబడలేదో అప్పుడు సమస్తము కూడా ఈ మానవుని ఏలుతున్నవి. అప్పటి నుంచి మానవుని ఏలుతున్నవి. అప్పటి వరకు మానవుడే వీటన్నిటిని కూడా ఏలినాడు. జంతువులకు పేర్లు పెట్టినాడు, సమస్తాన్ని ఏలినాడు ఆదాము. కానీ ఎప్పుడైతే వద్దన పని తిని దేవుని మాటకు లోబడలేదో అప్పుడు ఈ సృష్టి మొత్తం కూడా అన్నీ కూడా ఈ మానవుని ఏలుతున్నాయి. ఈరోజు అందుకనే ఒక నోరు లేని ఈ సముద్రము ఇవన్నీ కూడా దేవుని మాటకు లోబడుతున్నాయి. కానీ మనుషులు దేవుని మాటకు లోబడతలేరు. అందుకనే దేవుడు బాధపడుతున్నాడు. ఈరోజు మనం కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని మాటకు లోబడాలి. చూడండి, బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ఉన్నారు ప్రవక్తలు, దేవుని యొక్క భక్తులందరూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి పట్టుదలతోని, ఆసక్తితోని, అత్యాసక్తితోని ప్రార్థన చేసినప్పుడు, వారు దేవునికి ఇష్టంగా దేవునికి లోబడి జీవించినప్పుడు, వాళ్ళు ప్రార్థన చేయగానే ఈ యొక్క ప్రకృతి కూడా, సృష్టి కూడా వారికి, వారు ప్రార్థన చేయగానే అవన్నీ కూడా లోబడినాయి. చూడండి, మోషే ప్రార్థన చేసినప్పుడు సముద్రమే రెండు పాయలుగా చీలిపోయింది. ఎలా జరిగిందంటే ఇది ఒక మానవుని శక్తి వల్ల జరగదు, వేరే ఒక టెక్నాలజీ టెక్నాలజీ వల్ల జరగదు, ఒక మనిషి యొక్క బలం వల్ల కానీ జ్ఞానం వల్ల కానీ జరగదు. ఇది ఇది దేవుని శక్తి వల్ల జరుగుతున్నది. దేవుని మాటకు మోషే లోబడ్డాడు కాబట్టి ఈ యొక్క ప్రార్థన చేయగానే సముద్రం కూడా మోషే మాటకు లోబడింది. అలాగనే యెహోషువ కూడా ప్రార్థన చేసినప్పుడు సూర్యచంద్రులు అలాగనే నిలిచిపోయినారు ఒక రోజంతా కూడా. ఇది ఎలా సాధ్యము? ఏ మనుషుని వల్ల కూడా జరగదు ఇట్లాంటి అద్భుతాలు.
ఎవరైతే దేవుని మాటకు లోబడతారో, నమ్మకంగా ఉంటారో, భయభక్తి కలిగి ఉంటారో, పరిశుద్ధంగా ఉంటారో, యథార్థంగా ఉంటారో, అలాంటి వారికి ఈ ప్రకృతి అంతా కూడా దేవుని మా దేవునికి లోబడుతుంది. కాబట్టి ఆయనకు లోబడే వారు కూడా ఇవన్ ఇవన్నీ కూడా లోబడేటట్టుగా దేవుడు దయచేస్తాడు. యెహోషువ ప్రార్థన చేయగానే ఆ సూర్యచంద్రులు నిలిచిపోయినారు, అలాగనే ఆగిపోయినారు. చూడండి, ఏలీయా కూడా ప్రార్థన చేసినప్పుడు, ఆయన ప్రార్థన చేసినప్పుడు వర్షం పడొద్దంటే పడలేదు. మరలా ప్రార్థన చేసినప్పుడు వర్షం పడును కాకంటే వర్షం పడింది. ఇలాంటి అద్భుత కార్యాలు ఈ లోకంలో ఎవరు కూడా చేయలేరు, కానీ దేవుని బిడ్డలు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు దేవుని ఎరిగి ఉన్నవారు కాబట్టి వాళ్ళు ఆజ్ఞాపించగానే అవన్నీ కూడా లోబడతాయి. యోనా దేవుని మాటకు లోబడినప్పుడు, దేవుడు తిమింగలానికి ఆజ్ఞాపించినప్పుడు ఆ యొక్క యోనాని మింగింది. మరలా దేవుడు ఆజ్ఞాపించినప్పుడు మరలా అది ఒడ్డునొచ్చి కక్కుతుంది. అంటే చూడండి, సముద్రం మస్తంలైనా జంతువులైనా సృష్టి యావత్తు కూడా దేవుని మాటకి లోబడుతుంది. ఈరోజు మనం కూడా దేవుని మాటకు లోబడాలి. ఈ సృష్టి ఏమో దేవునికి భయపడుతుంది, కానీ మనుషులేమో ఈ సృష్టికి భయపడుతున్నారు, ఈ సృష్టికి లోబడుతున్నారు, ఈ సృష్టిని ఆరాధిస్తున్నారు. ఇది ఎంత భయంకరమైందో చూడండి. ఈరోజు సహోదరులారా, సమస్తము నీకు సేవ చేయుచున్నవి, దేవునికి సేవ చేస్తున్నవి. ఎవరైతే సాతాను మాటకు లోబడతారో, ఎవరైతే సాతాను మార్గం నడుస్తారో వారు దేవుని మాటకు లోబడరు వారు. అందుకనే అన్నీ కూడా వాళ్ళని ఏలుకుంటూ వస్తాయి, అన్నీ కూడా వాళ్ళని ఏలుతాయి, ప్రతి దానికి వాళ్ళు భయపడతారు. కానీ దేవుని ఎవరైతే నమ్మకంగా ఉంటారో వారు ఈ సృష్టిని శాసిస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు దేవుని మాటకు లోబడుతున్నారు కాబట్టి వాళ్ళు ఏది ప్రార్థన చేసినా కూడా వాళ్ళకి ఏదైనా అభ్యంతరకరంగా ఉన్నప్పుడు, అది వర్షమైనా లేదంటే ఇంక ఏదైనా కూడా వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుత కార్యం చేస్తాడు. సింహాల నోర్లో మూసినాడు, అగ్ని బలం నుండి రక్షించినాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో అద్భుతాలు.
ఈ ప్రకృతి అంతా కూడా దేవుని యందు ఎవరైతే భయభక్తి కలిగి ఉన్నారో, ప్రవక్తలైనా, దేవుని దాసులైనా, దేవుని భక్తులు, వాళ్ళు ప్రార్థన చేయగానే వెను వెంటనే అద్భుతాలు జరిగినాయి. అది దేవుడు ఆయన ప్రజలకు ఇచ్చిన శక్తి. ఆయన ఆయన దేవునికి లోబడ్డారు కాబట్టి ఈ ప్రకృతి కూడా వాళ్ళకు లోబడుతుంది, మనుషులకి. ఈరోజు నువ్వు లోబడుతున్నావా, లోబడతలే? నీ ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నావేమో. ఎంత చెప్పినా కూడా దేవుని మాట వినకుండా, దేవుని వాక్యం ప్రకారం నడుచుకోకుండా, నీ సొంత మార్గం ఎంచుకొని నీకు ఇష్టానుసారంగా నీకు నచ్చినట్టుగా జీవిస్తున్నావేమో. లోకం ఎలా వెళ్తుందో నువ్వు కూడా అలా వెళ్తున్నావేమో. జాగ్రత్త, దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుని మాటకు లోబడు. అప్పుడు దేవుడు నిన్ను కూడా ప్రతి విషయంలో నుంచి, ప్రతి బంధకాల నుంచి విడిపిస్తాడు. అన్నిటిపైన దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈరోజు దేవుని మాటకు కావున నీ నిర్ణయం చొప్పున అవి నేటికి నీ స్థిరపడి ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కటి కూడా దేవుని మాటకే లోబడి జీవిస్తున్నాడు. ఒక నోరులేని ఇలాంటి సృష్టి అంతా కూడా దేవుని మాట లోబడుతున్నప్పుడు వాటికంటే మనం ఎంతో శ్రేష్ఠులు. పిచ్చుకల కంటే, ఈ పక్షుల కంటే, జంతువుల కంటే, ఈ సృష్టి కంటే కూడా మనుషులు దేవుని దృష్టిలో ఎంతో గొప్ప వాళ్ళు, ఎంతో విలువైన వాళ్ళు. కాబట్టి మనం లోబడలేదు, లోబడలేకపోతున్నాం. ఇంకా మనం లోబడతలేదు దేవునికి. చూడండి, ఈ నోరులోని ఇవి లోబడుతున్నాయి కానీ నోరున్న మనుషులు లోబడతారు. ఈరోజు మనం దేవునికి విధేయత కలిగి ఉండాలి, దేవునికి నమ్మకంగా ఉండాలి. ఎంతసేపు మన చిత్తమని మన ఇష్టం వచ్చినట్టుగా జీవించడానికి వీల్లేదు. మన పైన ఒక అధికారి ఉన్నాడు, మన యజమానుడు ఉన్నాడు, మన ప్రభువు ఉన్నాడు. ఆయన మాటకు లోబడి ఆయన చిత్త ప్రకారం జీవిస్తే దేవుడు నీకు తోడుగుండి ప్రతి విషయం నీకు సాయం చేస్తాడు. కాబట్టి మనం కూడా దేవునికి సేవకులు ఉందాము, దేవుని సేవ చేద్దాము, దేవునికి ఇష్టానుసారంగా జీవించుదాము.
నువ్వు ఎక్కడున్నా కూడా దేవునికి ఇష్టానుసారంగా జీవించు. మీరు ఏం చేస్తున్నా కూడా దేవుని చిత్త ప్రకారం జీవించు. అది ఏ పనిలోనైనా ఏది ఎక్కడున్నా సరే కూడా దేవుని చిత్తానుసారంగా జీవించు. దేవుని మాటకు లోబడు. దేవుడు ఖచ్చితంగా నిన్ను కాపాడి అంతం వరకు నిన్ను రక్షించి ఆయన నిత్య రాజ్యంలో చేర్చుకుంటాడు. అట్టి విధంగా మనం జీవించుదాము. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.